Hi friends, welcome back to our YouTube channel SubbuBujji Official. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా అయితే బావ అయితే ఎలా అయితే చేపలకి వెళ్ళాడు అనమాట. అంటే పొలం పని మీద కొంచెం అంటే నారుమడి పోయటానికి, నారు మనం కొనుక్కొచ్చుకుంటే పదివేలు అయిద్దని అందుకని చెప్పేసి చేలోని నారుమడి పోయడానికి ఇంటికాడ ఉన్నాడు. అవి ఎంత అయిపోయినాక ఖాళీగా ఉండటం ఎందుకు అని చెప్పేసి ఫిష్ అయితే తీసుకొచ్చాడండి. మొన్న చాలా తీసుకొచ్చాడు, ఫ్రై చేసి పులుసు చేసి తిని పడేసాం కూడా ఎక్కువ అయ్యి. కానీ అలా ఫ్రై చేసుకొని తిందామంటే ఇంకా ఇలా తక్కువే పడ్డాయి అంట. ఇంకనుకని చెప్పేసి తీసుకొచ్చి పులుసు పెట్టు బుజ్జి అన్నాడు. ఏంది నా తింటున్నా? ఏంది తిని అయిపోయిందా? మా బుడ్డ మనీ తిని ఏదా తినేసింది కూడా. అది ఏంటంటే ఉల్లిపాయ ముక్క అండి. ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కోస్తే ఒకటి ఏరుకుందండి. అదే ఇప్పుడు దాకా నవ్వులుతూ ఉంది. ఏదో ఒకటి నవ్వులుతూ ఉండాలన్నమాట. చిక్కుడుగా ఇచ్చిన దాని అయితే పిప్పి పిండి చేస్తుంది. ఇంక ఎలా అయితే పులుసు అయితే చేయాలా? కాదండి, మా మమ్మీ నా మీద అన్ని సైడులు చెబుతుంది అనుకుంటున్నావా? బావ అయితే ఇప్పుడు అంటే ఇప్పుడు వాన వర్షాకాలం కదండి, కోళ్ళు ఉన్నాయి అనమాట ఇంటికాడ. వాటికి జబ్బు అంటే మామూలుగా వానాకాలం అంటే మనకు తెలిసిందే రోగాలు వస్తాయని, వాటికి వ్యాక్సినేషన్ వేయడానికి అని చెప్పి ముందడానికి వెళ్ళాడు. మా బుడ్డ మేము అస్సలు ఉండమని సాట ఉండదు. అందుకని చెప్పేసి ఇంక బాగా వచ్చిన కర్రీ చేద్దామని చెప్పేసి వాటిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే పెట్టి పక్కన ఉంచేసాను. బుడ్డమెటు హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్. నిద్రకు వచ్చినట్టుందండి. ఇంకా వీడియో అయితే నెక్స్ట్ కంటిన్యూ చేస్తాను, చూసేయండి. కింద అయితే శుభ్రం కలిసి ఊడ్చానండి. నా చిటితల్లి అయితే దాన్ని పీక్ పీక్ పెడుతుంది. అందులో దీన్ని గబాన్ తాలింపు అన్న వేయాలా. ఫ్రైకి బాండి అయితే పెట్టేసుకుందామండి. చిటితల్లి అయితే ఆడుకుంటుంది, వస్తుంది అటు చూసి ఇటు చూసే లోపు. ఇట్రా మా చిట్టి తల్లితో మా వాళ్ళు తంటాలు కదండి, ఏడుంటే వస్తుందని అంత దూరం వదిలిపెట్టానా గవాన్ మా పడతా ఇట్రా ఇట్రా. ఇంకా పులుసుకి సరిపడంత ఆయిల్ అయితే వేసేసుకున్నాం కదండి. వాటిలో కావాల్సిన వచ్చేసి ఇవన్నీ నా చిట్టి తల్లి గెలికేసింది. టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి కొంచెమే తీసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ధనియాల పౌడర్. బాక్స్లోంచి తీయలేదండి, స్మెల్ పోద్దని. ఆయిల్ అయితే బాగా హీట్ అవుతుంది కదండి, ఆనియన్స్ వేసుకున్నాం. వీటిని అయితే లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదా ఫ్రై చేసేసుకోవాలి. మూత పెట్టేసుకున్నాం.
తాత దాత నేనే వస్తున్నా పామా, నేనే వస్తున్నా. దా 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 గట్ల కూర్చుంటుంది అదే అంటే రా. మొన్నేనండి ఇంకా సిక్స్టీన్త్కి అమ్మాయికి నైన్త్ వచ్చింది అనమాట. అంటే పదహారో తారీఖు నైన్త్ మంత్ వచ్చింది. బుడమా మాయ్ కదండి, బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చింది కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాం. అది కూడా వేసుకొని పచ్చి వాసన పోయేదాకా తిప్పేసుకున్నాం. నా చిట్టుతల్లి వస్తుందండి. ఇది ఫ్రై అవుతుంది కదండి, ఇది కొంచెం పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం అయితే లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చి అడుగంటుతూ ఉంది కాబట్టి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా కొంచెం పచ్చిమిర్చి ఉంది కదండి, అది వేసేసుకున్నాం. ఇదంతా వేసేసి కలిపేసేసుకున్నాం. మసాలా వేసాం కదండి, ఊరకు అడుగంటుద్ది. మూత పెట్టేసుకున్నాం. నిమ్మకాయ సైజ్ అంతా అలానే చింతపండు నానబెట్టుకున్నాను. ఇది తెరలేటప్పుడు వేయడానికి మసాలా. ఇది మ్యారినేట్ చేసుకున్న ముక్కలు. అమ్మ నువ్వు వస్తే నేను పనేట చేసుకోవాలి బుడ్డమ్మా. అదేవిధంగా ఈ టమాటాలు అనేది తిప్పుకున్నాం అడుగంటకుండా. మసాలా వేసినప్పుడు ఒక కూర అడుగంటుంది. మూత పెట్టేసుకున్నాం. నిమ్మకాయ సైజ్ అంతా అలానే చింతపండు నానబెట్టుకున్నాను. ఇది తెరలేటప్పుడు వేయడానికి మసాలా. ఇది మ్యారినేట్ చేసుకున్న ముక్కలు. అమ్మ నువ్వు వస్తే నేను పనేట చేసుకోవాలి బుడ్డమ్మా. అదేవిధంగా ఈ టమాటాలు అనేది తిప్పుకున్నాం అడుగంటకుండా. మసాలా వేసినప్పుడు ఒక కూర అడుగంటుంది. మూత పెట్టేసుకున్నాం. మూత తీసేసుకుందాం. చూసారు కదండి, ఆయిల్ అంతా పైకి తేలుతుంది. వాటిలో అన్నీ ఉప్పు అవన్నీ వేసేసుకున్నాం. ఇంకా ఈ గ్రేవీకి కూడా ఉప్పు అవి పట్టారు కదండి, కొంచెం లైట్గా ఉప్పు వేసుకున్నాం. సాల్ట్ కొంచెం కారం పసుపు వేసుకొని కలిపేసేసుకోవాలి.
అంతా కలిపేసుకొని అడుగంటుతున్నప్పుడు చుక్క కొన్ని మంచిలు పోసుకొని మూత పెట్టేసుకుందాం. ఇంకా పర్ఫెక్ట్గా గ్రేవీ అనేది తయారైపోద్ది. చూసారు కదండి, గ్రేవీ అనేది అయితే రెడీ అయిపోయింది. మనం ముందుగానే మ్యారినేట్ చేసుకున్న ఫిష్ ముక్కలను తీసుకొని దీంట్లో కలిపేసుకోవాలి. పోయినసారి ఇలా మా అమ్మ చేసిందండి, ఇంకా టేస్ట్ అయితే భలే కుదిరిందనమాట. అందుకే నేను ఈ విధంగా చేస్తున్నాను. గ్రేవీతో పాటు ఒక ఒక నిమిషం అలా ఉంచేసుకుంటే సరిపోద్ది. అలానే పులుసులోకి కావాల్సిన అంటే చింతపండు అనమాట, మెయిన్ పులుసు కదా మనం పెడుతుంది. దీన్ని అయితే కలిపేసుకుందాం. అయితే నూనెలో ఎగుతున్నప్పుడే మనం కొంచెం అయితే మిగిలి పెట్టుకున్నాం కదండి, కొంచెం చిన్నులపాయ పేస్ట్ అది కూడా వేసుకున్నాం. దీన్ని కూడా ముక్కలకు కలిసేటట్టుగా మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం అయితే కలిపేసుకున్నాక నీళ్ళు అనమాట. అలానే ఇందాక మనం ఫిష్ అయితే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో కూడా కొన్ని వాటర్ పోసి అయితే ఉంచేసాను. ఇంక ఇది ముక్కలు మునిగేంత వరకు అయితే పోసేసుకోవాలి వాటర్. ఈ ఉడికేలో పినిగిపోద్ది, సరిపోద్ది. ఇంకా ఈ ఫిష్ ఫ్రై అనేది ఇంకెలా చేశానని చెప్పేసి కామెంట్ చేయండి. అంటే మా అమ్మ చేసిందండి, ఇంక ఇలా చేసినప్పుడు బావ అయితే చాలా బాగా తిన్నాడు. ఇంకా తింటే ఇలా బాగా చేసింది అత్త, ఎన్ని రోజులు పెట్టి చేసినా అంత టేస్ట్ అనిపించలేదు. ఇలా బాగా ఎలా చేసామమ్మ అంటే కొంచెం గ్రేవీలో ఒక ఐదు నిమిష రెండు మూడు నిమిషాలు ఉంచానమ్మా, అందువల్ల టేస్ట్ బాగా వచ్చిందండి. అందుకని చెప్పేసి ఈ విధంగా చేశాను. చారు అయితే బాగా ఇష్టంగా తింటాడు. దీంట్లో లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే ఉప్పు కారం చూసి వేసుకుంటే సరిపోద్దండి. లాస్ట్లో ధనియాల పొడి వేసుకొని దించేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడైతే మనం అన్నీ పర్ఫెక్ట్గా కుదిరినా లేదని చూసుకొని మూత పెట్టేసుకుందాం. కొంచెం ఉప్పు చాలేదండి, అందుకని చూసేసి మూత పెట్టేసుకుంటున్నాను. అయితే నా కోసమే రాబోతుంది. దా దా మమ్మీ కావాలా? చివరికి మమ్మీ కాడికి వచ్చేసింది. ఆ, ఆ, ఆ.